హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Karri Sandeep creators. మరి కృష్ణాష్టమి సందర్భంగా కొన్ని భజన గీతాలు మరొకసారి మీ అందరికీ కూడా కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరి ముందుగా ముద్దుగారి యశోద ఒక చక్కటి గీతం పాడుకుందాం. ముద్దుగారే యశోద ముంగిట మోతెము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట మోతెము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట మోతెము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగుమోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము.
శతమై శంఖ చక్రాల సందుల వైఢూర్యము, శతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ము గాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట మోతెము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము, బాలుని వలె తిరిగి పద్మనాభుడు, బాలుని వలె తిరిగి పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట మోతెము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ఇప్పుడు రెండో గీతం, పాలదొంగ వద్ద వచ్చి పాడేరు. పాలదొంగ వద్ద వచ్చి పాడేరు, పాలదొంగ వద్ద వచ్చి పాడేరు, తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు. పాలదొంగ వద్ద వచ్చి పాడేరు, తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు. పాలదొంగ వద్ద వచ్చి పాడేరు. రోల గట్టించుగా పెద్ద రోలలుగా పోవు, బాలుని ముందర వచ్చి పాడేరు.
రోలగట్టించుక పెద్ద రోలలుగా వాపో బాలుని ముందర వచ్చి పాడేరు. ఆలకించి వినుమని అంబర భాగమునందు, ఆలకించి వినుమని అంబర భాగమునందు, నాలుగు దిక్కుల నుండి నారదాదులు పాల దొంగ వద్ద వచ్చి పాడేరు తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు. పాల దొంగ వద్ద వచ్చి పాడేరు. నోరు నిండా జొల్లుగార నూగి ధూళి మేనితో, నోరు నిండా జొల్లుగార నూగి ధూళి మేనితో, పారిటి బిడ్డని వద్ద పాడేరు. నోరు నిండా జొల్లుగార నూగి ధూళి మేనితో, పారేటి బిడ్డని వద్ద పాడేరు. వేరులేని వేదములు వెంట వెంట చదువుచు, వేరులేని వేదములు వెంట వెంట చదువుచు, చేరి చేరి అంతనింత శేషాదులు పాల దొంగ వద్ద వచ్చి పాడేరు తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు. పాల దొంగ వద్ద వచ్చి పాడేరు. ముద్దుల మోమునిగార మూల మూలల దాగి, ముద్దుల మోమునిగార మూల మూలల దాగి, బద్దుల బాలుని వద్ద పాడేరు. ముద్దుల మోమునిగార మూల మూలల దాగి, బద్దుల బాలుని వద్ద పాడేరు. అదివో శ్రీ తిరువెంకటాద్రి సుడతడని, అదివో శ్రీ తిరువెంకటాద్రి సుడతడని, చద్దికి వేడికి వచ్చే సనకాదులు పాల దొంగ వద్ద వచ్చి పాడేరు తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు. పాల దొంగ వద్ద వచ్చి పాడేరు.
Thank you అండి, thank you so much. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని, ధ్యానం సకల భోగకారిణి. చక్కగా రెండు కళ్ళు మూసుకొని, చేతులు రెండు కలుపుకొని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, శరీరాన్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా స్థిర సుఖాసనంలో కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవచ్చండి. మంచం మీద కూర్చొని ధ్యానం చేయొచ్చు, కుర్చీలో కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఎలా అయినా శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా హాయిగా ఎటువంటి ఆలోచన లేని స్థితికి, అంటే కళ్ళు రెండు మూసుకొని ఆలోచన రహిత స్థితికి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు విశ్వశక్తిని తీసుకుంటామండి. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ధ్యానము, జ్ఞానము, ఆచరణ ఈ మూడిటితో చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆనందమయ జీవితాన్ని పొందవచ్చు. మరి ఇంకెందుకు, అందరూ ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. Thank you.